మీ నిజ సినిమా తీస్తే మస్తు తీయొచ్చు. అంటే ఒక ఉదాహరణ, అంటే ఒక ఆ మహిళ అయ్యి కూడా ఇంత కష్టాలు పడుకుంటా.
ఆ పాటల రూపంగా అదే చెప్పిన, గుండెలో నెరగిలిన బాధ కన్నీరై కారుతుంది, నా కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది.
ఆ
నోరుండి అడగలేదు కాలుండి మెదపలేదు, నోరుండి అడగలేదు కాలుండి మెదపలేదు, ఎన్నేళ్ల దుఃఖాన్నైనా నా ఎదలోనే దాచుకున్నా, గుండెలో నెరగిలిన బాధ కన్నీరై కారుతుంది, నా కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. చేసుకోను పొలము లేదు దున్నుకోను శిలక లేదు, చేసుకొని పొలము లేదు దున్నుకోను శిలక లేదు, పండుకొని ఇల్లు లేదు కుండకాడికి పోతే తిందామంటే గటక లేదు, రెండు మైళ్ళు కలువ పోయి పిల్లకు పాలియ్య పోతే గటక కుండ కాడికి పోతే కుండలోనే గటక లేదు, వచ్చి పస్తులు వండుకుంటే తెల్లన్నర గడ్డొక్క గుంజే, గుండెలోనే రగిలిన బాధ కన్నీరై కారుతుంది, నా కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. ఎన్నేళ్ల దుఃఖాన్నైనా నా ఎదలోనే దాచుకున్నా, గుండెలో నెరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. కిలజొన్నలు నాకు ఇచ్చి ముప్పై వేల అప్పేసే, ముప్పై వేల అప్పు కొరకు దేశ దేశము తిరిగిననయ్యా, సంటి పిల్లల నేర్చుకొని సద్ది మూట పట్టుకొని ఊరు ఊరు తిరిగిననయ్యా, ఐదేళ్ళు అప్పు కట్టి అప్పుల బాధలు ఎక్కువాయే, గుండెలో నెరగిలిన బాధ కన్నీరై కారుతుంది, నా కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. ఈ పాటకు డైరెక్టర్ గారు దిగొచ్చిండిగా.
కానీ అమ్మా నువ్వు పాడుతున్నప్పుడు మా హృదయం అంటే ఒక పాట రూపంలో చెప్పినావు కానీ మా హృదయం అంతా కదిలిచ్చినావు. అంటే నువ్వు ఆ బాధలు ఎన్ని అది అనుభవిస్తే అర్థమవుతుంది అసలు. ఆ నువ్వు పాడుతున్నప్పుడు ఎంత అమాయకంగా పాడుతున్నావు అమ్మా నువ్వు అసలు.
బాధ కడుపులో బాధ, ఆ వ్యాధికి వస్తాయి, ఇంకా యాద్ చేసుకుంటా, ఒంటరిగా వండుకున్నప్పుడు యాద్ చేసుకుంటా.
ఆ, అదే. ఉమ్.
పిల్లలకు కూడా అన్నదమ్ములు లేరైరి నా బతుకుల కన్నా పిల్లలు అయిపోయారని ఒక ఆవేదన, ఒక బాధ. చూడబోతే చుట్టాలు లేరు, బంధువులు లేరు, ఎక్కడ పోము యాడికి పోను. ఆమెకు యాస్ట్ వస్తే అమ్మాయి ఎటన్నా పోదాం నాలుగు రోజులు అంటారు. పదివేలు తీసుకొని కొమురవెల్లి పోతాం, మూడు రోజులు మూడు నిద్రలు చేపిస్తా అందరినీ.
అయ్యో. ఉమ్.
మూడు నిద్రలు చేసి ఆడాళ్ళకు అడిగింది పెట్టి మూడు రోజులకు మళ్ళీ వస్తాం. మళ్ళీ ఏడాదికి అమ్మ మాకు పిచ్చిలేసినట్టుంది ఎక్కడ పోదామంటే యాదగిరి గుట్టకు తీసుకోపోతా, రూమ్ కిరాయికి తీసుకొని అవే పుట్టి నీళ్ళు అని అక్కడ ఒక మూడు రోజులు ఉంటా. అట్లనే ఇక మా బతుకు.
ఉమ్.
ఎక్కడికి పోము ఇక.
కానీ ఇవాళ ఏం తెలియని జీరో ఆమె. ఇవాళ కేతమ్మ అంటే పది కోట్ల మందికి తెలుసు, ఇవాళ చాలా మందికి తెలుసు.
అదేందయ్యా నాయన,
ఆ అసలు నీ బాధ రోజు రోజు ఖాళీగా ఉన్నప్పుడు ఆలోచిస్తున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది కదా, ఒంటరిగా ఉన్నప్పుడు.
చాలా ఇంకా మీకు లేట్ అవుతుందని దొలపరి చేసిన కానీ చాలా బాగుంది.
ఆ
ఓ ఏడ్చిండు డైరెక్టర్.
ఉమ్. పాట అప్పుడు అసలు నువ్వు పాడుతుంటేనే మాకు ఇట్లా రోమలు నిలబడుతున్నాయి అసలు ఆ పాటలో.
ఇట్లా
నాకు అక్క ఎక్కడ బాధ అనిపించింది అంటే రాత్రిపూట ఇక మళ్ళీ వండుకోవడం ఏదంటే మళ్ళీ రాత్రి ఆకలి అయిందన్న చూడు, అక్కడ చాలా బాధ.
అట్లనే వండుకుంది నాన్న. మళ్ళా పొద్దుగా లేచి చీపురు కట్టబట్టి ఊకి సల్లి కుండగడిగి గటక అప్పుడు అప్పుడు కిలో జొన్నలు దెబ్బ దెబ్బ రొట్టె పోసి దంచుకొచ్చి ఇసిరి ఇసిరాల పోసి ఇసిరి ఆ కుండ కడిగి పొయ్యి మీద పెట్టి దెబ్బ దెబ్బ ఆ నీళ్లు మసిలప్పుడు గటకాల పోసి ఉడకబెట్టే వరకల్లా పాయ పోతురు కూలీలు పోతురు కూలీలు పోతురు మాతలు వెళ్ళి తినే దిందులు లేకపోతే పిల్లలకు కూడా పాలు ఇస్తే ఇద్దరు వాళ్ళు వాడుతున్నారు వాళ్ళతో పోతురు పోతుంటే వాళ్ళతో ఉరుకుదును.
ఉమ్. అయ్యో అయ్యో
మళ్ళీ ఒంటి గంట రెండు గంటలకు పటేలా నా బిడ్డ ఎడుతుంది, పటేలా పాలు పాలు చెప్పులకు వచ్చినాయి పటేలా నా బిడ్డ ఎడుతున్నట్టుంది. నా కడుపు చూసుకోకపోతే కానీ నా పిల్లలను చూసుకుందును పాలియనికి.
అవును.
ఇక దబా దబా ఉరికొచ్చి కాలు కడుక్కొని గోళంగా పోయి కాలు కడుక్కొని ఉరికొచ్చి పిల్లని తీసుకొని పాలిచ్చి గంట సేపు పది నిమిషాలు పాలిచ్చి పిల్లని ఆడ వండుకో నిద్రపోయి ఆడ వండబెట్టి అటక కాడికి పోతే గటకలేదు.
అయ్యో
అయ్యో గటకలేదు, అయ్యో పిల్ల తల్లి నన్ను రెండు ఉప్పురాలు దొడ్డురాళ్ళు నోట్లు వేసుకొని వాళ్ళతోటి మళ్ళీ పోతుంది.
ఆ
ఇక వాళ్ళు ఇన్ని నువ్వులు నూకలు మైసూరు పాక తినుకుంటూ అందరూ పాలియ పోయిన వాళ్ళంతా.
ఆ
అయ్యో kethamma తిన్నవా అంటే తిన్నా తిన్నంటే తినలేదు, అయ్యో పాపం తినలేదు తినలేదని వాళ్ళ నీళ్ళు నువ్వులు ఇన్ని నూకలు వాళ్ళు ఇన్ని నీళ్ళు పోతే నోట్లో పోసుకొని నవ్వుకుంటా వాళ్ళతో పోతుంది. ఇక మళ్ళీ ఏడు కాగానే పటేల టైం అయింది పోతాం. ఇరవై రూపాయలు ఎక్కువ ఇస్తాం, ఇంకో మాడి ఉందంటే ఇంత మాడి ఉందంటే ఇరవై రూపాయలు కాల్చబడి మనిషి ఇరవై రూపాయలు ఇస్తామంటే ఆయన దబ్బా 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 ఆడపోటు ఈడపోటు పొడిచే వరకల్లా రాత్రి ఇంటికి వచ్చారు పది అయ్యేది.
ఆ
ఏడ చూస్తే ఏడ చూస్తే గట్టలేదు, ఈడ చూస్తే బియ్యం లేవు, ఆడ చూస్తే ఏం లేవు, పిల్లలు వండుకుందరు. ఇక పంట పండని అని చెప్పి అగ్గిపుల్ల గీకి దీపం ముట్టించి గాసులో దీపం ముట్టించి తలుపు దగ్గర పెట్టుకుని దానికి పెద్ద రాయి అడుగు ఇంకా ఇంతలా రాయి తలుపుకు గొల్లెం లేదు, ఆ రాయి పెట్టి ఆ తలుపు దగ్గర పెట్టి ఆ ఇద్దరు పిల్లలు నడవ పండుకుందను.
ఆహా ఉమ్,
ఇక గట్టలేదు పువ్వలేదు.
ఉమ్.
మళ్ళీ ఐదు గంటలకు లేచి మళ్ళీ ఊకుడు సల్లుడు చేసుడు చేపుడు మళ్ళీ ఇంత గట్క పోసుకొని కూలి తప్పించి ఇంకా మాకు బతుకు లేదు, మాకు పండుగ లేదు, ఉపభజనం లేదు. ఇక
ఆ, ఆ. వేరే వాళ్ళని చూసినప్పుడు ఏమనుకునేదానివమ్మా? అంటే నీ ఏజ్ లో వాళ్ళు పిల్లలు మంచిగా చూసుకొని మంచిగా ఉన్నప్పుడు.
అందరూ మా అంత దరిద్రులైతే లేరాడ, అందరూ ఉన్నోళ్ళు ఎవరు మంచిగా ఉన్నోళ్ళు, చాలా మంచిగా ఉన్నోళ్ళు ఉండు.
ఉమ్.
వాళ్ళు మాకు సహాయం చేసి నాకు కూర కొండబోదురా బువ్వ కొండబోదురా ఇంత చల్ల పోతా ఇంత పెరుగు పోతా అనేది వాళ్ళ తగ్గట్టు తిరుగుతుంది నేను.
ఆహా. ఉమ్.
మరి వాళ్ళ పనికే పోదును, వాళ్ళకే కలువ పోదు, వాళ్ళకే వరిసేన పోదు, వాళ్ళకే మెడగట్ట పోదు, వాళ్ళకే గడ్డి గుంత పోదును, నెల రోజులు వాళ్ళ పనికే పోదును.
ఆహా. ఉమ్.
వాళ్ళ దగ్గరే నాకు ఒక పది ఐదారు క్వింటాల వడ్లు వచ్చేది. ఇక పనికి పోయినాయి ఐదారు క్వింటాల వడ్లు అమ్ముకొని పైసలు దగ్గర పెట్టుకున్నాను.
ఆహా.
ఇక ఇక అట్లా ఒక్క పైస రెండు పైసలు ఒక్క పైస రెండు పైసలు తెలివి తెలివి తెలివి.
ఓకే.
ఇక నా మొగడు కూడా నన్ను కొట్టి పట్నం వచ్చిండు. సన్నతి నాగావాలి అలువీలు కంపెనీలో రిక్షా దొక్కుకుంటున్నాడు.
ఆ.
తల్లి మాడలు పట్టుకొని వచ్చి మూడు నాలుగు నెలలు ఇక్కడనే ఉండు. మరి ఇప్పుడు అనగా నా బిడ్డ నన్ను కూడా ఏం సుఖపెట్టలే ఆయనే.
అయ్యో.
సుఖం వచ్చిందంటే ఇప్పుడే ఇక నాకు ఇప్పుడే
ఇప్పుడే ఎంజాయ్ చేయగా అప్పటిదంతా ఇప్పుడు.
ఏమేం చేస్తా కొడుకా, గిట్ల మూడు మూడు వద్దులకు నీళ్ళు పడే మామూలుగా టెన్షన్ పడితే జ్వరం.
ఆ,
కానీ ఇంత చిక్కనైతే అన్నాడు చిక్కిపోలే, తింటలేను, బువ్వ పోతలేదు వాడు.
ఆ, ఆ. నాకు తెలిసి బెంగ పెట్టుకున్నాను అసలు బిగ్ బాస్ మీద.
ఏ పోవాలి పోవాలి అనిపించింది అయ్యా.
లేదు ఉమ్, కదా, ఆతోనే దెబ్బ పడ్డది నీకు అసలు. ఆలోచించకు, కానీ బాధపడకు, వస్తది కంపల్సరీ పిలుస్తారు, నసీబ్లో ఉంది, ఏం లేదు.
పైసలన్నీ అయిపోయాయి.
కాకపోతే ఒక రోజు అటు ఇటు అంతే.
కానీ నవదీప్ సార్ ఏమన్నాడంటే ఇంకోసారి అయినా ఉంటుంది నీకు అవకాశం మూడు నెలలకు అన్నాడు. ఈ మూడు నెలలు పోతే మళ్ళీ మూడు నెలలు నాలుగు నెలలు అంటే ఇప్పుడు బలం అప్పుడు ఉంటుంది ఆయా.
ఆహా, ఉంటదమ్మా, ఉంటది, కేటగిరీస్ ఉంటాయి, టెన్షన్. కానీ నేను ఏమంటున్నా అంటే నువ్వు బాగా బెంగ పెట్టుకున్నాను, పోలేదు, నేను ఇదే చేయలేని మనసులో అనుకున్నావు కాబట్టి ఇట్లా చిన్నపిల్లలు గుండె పగిలినట్టు అయిపోయింది నీకు, నేను వెళ్ళకపోయేటానని. కానీ ఆరోగ్యంగా ఉండు, మంచిగా ఇంకా ఉండు. అక్కడ వెళ్ళిన తర్వాత నీకు తెలిసింది ఏం చేయాలి ఏమో అర్థమైంది కదా.
అవును అన్ని చూసుకున్నాయి.
నెక్స్ట్ టైంకి అది చేయి, ఆ వచ్చేసరికి చేయి, లేకుంటే దేవుడి దేవాలు ఈ మధ్యన వైల్డ్ కార్డు పిలిస్తే ఇంకా బాగుంటది.
పొద్దున్నక కలిగిపోతే రూపాయి పావుల కూళ్ళకు రూపాయి పావుల బారానా నీకు ఇరవై మంది పడతారు, యాభై మంది వద్దు వద్దంటా వస్తారు మీద పడే.
ఆ అచ్చా, అయ్యో,
సదా పటేలా ఏడు ఇంత దూరం వచ్చినా పటేలా పటేలా అనుకుంటా ముప్పై నలభై యాభై మంది వంగుదురు.
ఆ
అమ్మ నేను వద్దాను, నాకు ఇరవై మంది ముప్పై మంది పడతారు, వంద మంది అరవై మంది వచ్చారు. మనిషి ఆటాన పట్టు ఆటాన కూడా ఏం చేయనేను ఇంటికాడ.
అయ్యో, ఆ పిల్లలకి ఏం చదివించావు? చదివించావా లేదా పిల్లలన్నా?
గవర్నమెంట్ స్కూల్ వేసింది,
గవర్నమెంట్ స్కూల్లో వేసినావు. ఉమ్.
డిగ్రీ చేసింది, ఎంఐ డిగ్రీ.
ఆహా, పిల్లలు ఇబ్బంది పెట్టిరా మళ్ళీ నీకు?
దాతలు చదివిపించారు మనం మంచి మంచి వాళ్ళు బుక్కులు మంచిగా.
ఆ చదవమంటే మంచి మంచి వాళ్ళు. ఉమ్. అంత హ- ఆహా, ఓకే.
ఇక్కడ ఇక్కడ
హైదరాబాద్కి ఎప్పుడు వచ్చినా అసలు మీ ఊరు ఎక్కడ?
మోత్కూరు దగ్గర,
మోత్కూరు దగ్గరనా? ఓకే, ఏ ఊరు?
తిరుమలగిరి దగ్గర తాటిపాముల, తిరుమలగిరి తిరుమలగిరి
అవునా, తిరుమలగిరి కదా, మా జనగామే.
అవునా, తిరుమలగిరి దగ్గర తాటిపాముల నల్లగొండ పాట వాడతగా ప్రభు
ఆ అచ్చా అచ్చా, ఒక్కసారి పాడు, పాపం గొంతు పోయింది కానీ అయినా పాడు, నువ్వు పాడితేనే అందం.
విన్నావా?
ఆ పాడు.
ఉద్యమాల పురుడు గడ్డేరో నల్లగొండ, ఉద్యమాల పురుడు గడ్డేరో నల్లగొండ, నల్ల రేగడి పల్లె సింగారం నల్లగొండ, తెలంగాణ గుండె సప్పుడురా నల్లగొండ, తెలంగాణ గుండె సప్పుడురో నల్లగొండ, నల్లగొండ పోరు సింగారం నల్లగొండ, ఉద్యమాల పోరు గడ్డేరా నల్లగొండ, నల్ల రేగడి పల్లె బంగారం నల్లగొండ, ఎర్ర రేగడి పల్లె సింగారం నల్లగొండ, అమరవీరుల పూలదండ, అమరవీరుల పూలదండ, అమరవీరుల పూలదండ, కళాకారుల మెడల నిండా ఉద్యమాల పురుడు గడ్డేరు నల్లగొండ, ఉద్యమాల పురుడు గడ్డేరా నల్లగొండ, జానిపేట సైదన్న, జానిపేట సైదన్న, ఉత్తరాన ఎల్లమ్మ, ఉత్తరాన ఎల్లమ్మ, దక్షిణాన యాదాద్రి, పాలకొల్లు సోమన్న, జానిపాటు సైదన్న, మూడు దిక్కుల దైవాలేరా నా నల్లగొండ, ఎంత మొక్కిన తనుము తీరదురో నా నల్లగొండ, మూడు దిక్కుల దైవాలేరా నా నల్లగొండ, ఎంత మొక్కిన తనుము తీరదురా నా నల్లగొండ, నల్లగొండ పల్లె సింగారం నా నల్లగొండ, ఉద్యమాల పురుడు గడ్డేరా నా నల్లగొండ, తెలంగాణ గుండె సప్పుడు నా నల్లగొండ.
వా సూపర్. ఇప్పుడు ఎవరైనా పాట పాడు, నేను చాలా ఇంటర్వ్యూలు చేస్తాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.